సోమవారం 27వ తారీఖు నాడు జరిగే వరంగల్లు, ఖమ్మం, నల్లగొండ శాసన మండలి గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్నకు ఈ మూడు జిల్లాల్లోని 4,62,000 మంది గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ కూడా ఓటేయాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుతున్నాను. నేడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్న పరిస్థితులను గమనించినట్లయితే భారతదేశానికి స్వాతంత్రం లభించి 77 సంవత్సరాలు పూర్తయింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 74 సంవత్సరాలు పూర్తయి 75 సంవత్సరంలో మనం నడుస్తున్నాం. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వాల యొక్క పనితీరు కానీ అభివృద్ధిని కానీ పరిశీలించినట్లయితే ఈ 10 సంవత్సరాల కాలం మోడీ పాలన మొత్తం కూడా సామాన్యులను దోచి పెద్దోళ్ళకు పెట్టినట్టుంది తప్ప ఇక్కడ సామాన్యుని బతికేటట్టు కానీ సామాన్యునికి ఏదైనా సౌకర్యం కలిగించే విధంగా ఈ 10 సంవత్సరాల పాలన లేదనేది స్పష్టమైంది. ఈ మధ్య కాలంలోనే థామస్ పికెటీ ప్రకటించిన ఆర్థిక సర్వేలో కూడా కనిపించింది. అత్యధికంగా ఆర్థిక వ్యత్యాసాలు పెరిగిన కాలం ఏదంటే 2014 నుంచి 2024 మధ్య అని. ఇప్పుడు భారతదేశంలోని సంపదలో దాదాపు 40% పైగా 1% మంది చేతుల్లో ఉంది. 10% మంది చేతుల్లోనే 65% పైగా 66% పైగా సంపద ఉంది. ఆదాయాలు చూస్తే కూడా 1% ప్రజలు మాత్రం 23% ఆదాయాన్ని పొందుతున్నారు. 10% ప్రజలే 45% పైగా ఆదాయాన్ని పొందుతున్నారు. ఇవన్నీ గమనించడమే కాకుండా భారతదేశం నేటి వరకు సమైక్యంగా ఉన్నది అంటే మోడీ కంటే ముందు పరిపాలించిన వాళ్ళు ఈ దేశాన్ని రాజ్యాంగంలోని సమైక్య విధానం కానీ లౌకిక విధానం కానీ గణతంత్ర విధానాన్ని సరియైన పద్ధతిలో పాటించడం వల్ల దేశంలోని విభిన్న జాతులు భారతీయులుగా ముందుపడి ఈ దేశాన్ని అభివృద్ధి చేశారు. కానీ ఇప్పుడు మతాల పేరిట దేశాన్ని చిచ్చుపెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి బీజేపీ అభ్యర్థిని చిత్తుగా ఓడించాలి. నేడు ఎన్నికల్లో పరిశీలించినట్లయితే మూడు రాజకీయ పార్టీల అభ్యర్థులే ప్రధానంగా కనిపిస్తున్నారు. బీజేపీ కానీ బీఆర్ఎస్ కూడా ఒకటేనా అనే చందంగా నాకైతే కనిపిస్తుంది. కాబట్టి రెండు పార్టీల అభ్యర్థులను ఓడించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న తీన్మార్ మల్లన్నని గెలిపించాలని చెప్పి తద్వారా మాత్రమే ఈ దేశంలో రాబోయే ఉపద్రవాన్ని కానీ సామాన్యునికి మేలు జరిగే విధంగా కానీ పాలన కొనసాగాలి అంటే తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరంగల్లు, ఖమ్మం, నల్గొండ శాసన మండలి గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో గెలవాల్సిన అవసరం ఉంది. అందుకు అనుగుణంగా గ్రాడ్యుయేట్లందరూ కూడా కదలండి. సోమవారం నాడు పెద్ద ఎత్తున తీన్మార్ మల్లన్నకు ఓటేయండి. మీ మొదటి ప్రాధాన్యత ఓటు రెండవ నెంబర్పై వేసి గెలిపించాలని చెప్పి మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏమాత్రం ఏమర్పాటు చేసినా కూడా ఈ దేశం సమైక్య ఉంటుంది కానీ అభివృద్ధి పదంలో ప్రయాణిస్తేందుకు కానీ ఈ మేరకైనా ప్రభుత్వ విద్యారంగం నిలబడి అందరికి చదివి అందించడానికి కూడా ఆస్కారం లేకుండా పోతుంది. అందుకొరకు ఎన్నికలలో ప్రత్యక్షంగా చురుకుగా పాల్గొనండి, ఓటేయండి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించండి అని చెప్పి పిలిపిస్తున్నాను. అందుకు అనుగుణంగా మీరందరూ కదలాలని చెప్పి కోరుతున్నాను.